నాకు ఓట్లేదు, మా ఇంట్లో పది ఓట్లు Pawan Kalyan గారికి వెళ్తాను. జై జనసేన. నాకు ఓట్లేదు, మా ఇంట్లో పది ఓట్లు Pawan Kalyan గారికి వెళ్తాను. పవన్ కళ్యాణ్ గారికి వెళ్తాను. నాకు ఓట్లేదు. పవన్ కళ్యాణ్ నేను ఊరికే గుడి కోసుకుంటాను.
పద పద యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే, చీకటి తెర తెంచుకుని పదరా తోడు ఉందిలే.
జన సైన్యమే పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే, చీకటి తెర తెంచుకుని పదరా తోడుందిలే జన సైన్యమే. పద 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 యుద్ధమిది పదర, మార్పు మంచిదే మన కోసమే, చీకటి తెర.
అందరికీ నమస్తే అండి. ఈ పాప పేరు రేవతి, మా చిన్న పాప, ఆరు సంవత్సరాలండి. తనకి మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి ఉందండి. ఆ వ్యాధి మూలంగా మెల్లగా ఒక్కో అవయవం ఒక్కో అవయవం క్షీణించిపోతుంది. తనకు అన్నిటికన్నా ఇష్టమైంది ఏదైనా ఉందంటే అది Pawan Kalyan సారేనండి. తనకి చాలా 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 ఇష్టమైంది Pawan Kalyan సార్ అండి. ఆయన్ని చూడాలని తన కల. ఈ రోజున మాకు అది తీరిందండి. సార్ దగ్గరికి వచ్చాము. మా బాబు మూలంగా తీసుకొచ్చాడు, ఫణి అని అతను తీసుకొచ్చి అంతా కల్పించారు. పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. పాపకి ఏం కావాలని అడిగారు సార్, చూశారు, పాపను ఎత్తుకున్నారు. పాప కల తీరిపోయింది వాటితోటి. పాపకి వీల్ చైర్ అవసరం అని చెప్పామండి. బ్యాటరీ వీల్ చైర్ తీసుకోమని చెప్పారు, ఇస్తామని చెప్పారండి ఖచ్చితంగా. తర్వాత కొంచెం ఫ్యామిలీ ఆర్థికంగా కావాలండి అంటేనే అమౌంట్ కూడా ఇస్తామన్నారండి. షిఫ్ట్ అవుదాం అనుకున్నామండి అంటే ఇరవై వేలు అమౌంట్ కూడా వెంటనే ఇస్తామని చెప్పారండి. చాలా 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 సంతోషంగా ఉన్నామండి మేము ఈ రోజున. మా పాప కల తీరిపోయిందండి మాకు ఈ రోజున.
Pawan Kalyan సార్ కూడా ఎత్తుకున్నారు, సెకండ్ ఇచ్చారు, తర్వాత వీల్ చైర్ కూడా తీసుకోమన్నారు. కొండగొడుగుగా గోవులగాచి కొండగా శిశువుకు గొబ్బిళ్ళ దుండగంపు దయచులకెల్లరు తలగుండు దండలికి గొబ్బిళ్ళ పాప విధుల పాలుని తిట్టుల కోపగానికి గొబ్బిళ్ళ పాప విధుల శిశుపాలుని తిట్టు కోపగానికి గొబ్బిళ్ళ.
ఎవరు నేర్పించారు నీకు ఇది?
నా సంగీతం మిస్ గారు.
సంగీతం మిస్. రోజు స్కూల్కి వెళ్ళి ఫిజియోథెరపీకి వెళ్ళిపోతావు నువ్వు? ఉమ్, ఎక్కడ ఎవరు ఎవరు చేస్తారు ఫిజియోథెరపీ నీకు? ఉమ్,
సెవెంత్కి వెళ్ళి ఎయిట్కి వచ్చేసా, ఎయిట్కి వచ్చేసా.
ఆహా. అవునా? ఓ. మీరు చెప్పండి, నేను దాన్ని చెప్తాను, మీరు తీసుకెళ్ళాలి.
తప్పకుండా సార్.
లాస్ట్ మాట
ఏంటమ్మా, ఏంటి ఏంటి చెప్తానులే.
ఏంటో చెప్తానండి, చెప్పు సార్.
ఏం ఏం చెప్పు, ఏం చెప్పు,
ఏం చెప్తావు చెప్పు, సరిగ్గా లేదు చెప్పు సార్ చెప్పు.
పర్వాలేదు.
ఈ కాలికి దండం పెట్టచ్చా?
ఏ,
ఇది మా పాప కోరిక సార్, ఎప్పటి నుంచో. టూ ఇయర్స్ బ్యాక్ అయితే కేక్ పోయి నేను కూర్చుంది సార్. నేను Pawan Kalyan సార్ని పిలిస్తేనే కేక్ వస్తానని బర్త్డేకి.
అవునా చెప్పాను.
చాలా ఇష్టం సార్ బాగా. మా పాప లైఫ్ అంబిషన్ తీరిపోయింది సార్ ఇవాళ. ఏనాటి నుంచో తనకు అదొక పెద్ద కోరిక సార్. వన్ ఇయర్ నుంచి బాగా బలపడిపోయింది, ఎప్పటికైనా వెళ్ళాలి తీసుకెళ్ళండి నన్ను అని. మా అబ్బాయి ద్వారా అలా వచ్చి చక్కగా కోరిక తీర్చేసుకుంది సార్ మా పాపది. తీర్చగలమో లేదో అనుకున్నాం కూడా మేము.
బంగారు తల్లి, బంగారు తల్లి బంగారు తల్లి, చిన్న బంగారు తల్లి అన్నారు. అవునా? ఇది స్వామీజీ పెట్టారు. ఇది
అవును సార్,
తెలుసా నీకు? సత్యనారాయణ స్వామి తెలుసా నీకు?
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసా? ఏమంటారు స్వామీజీ? ఏమంటారు?
నేనా బాలస్వామిజీ గారు
ఆరు సంవత్సరాలు సార్. ఫిజియోథెరపీ చేయిస్తే అలా ఉంటుంది సార్. ఏ అవయవం ఫిజియోథెరపీ చేయించకపోతే అవయవం బిగుసుకుపోతుంది సార్. ఏ అవయవం ఫిజియోథెరపీ చేయించకపోతే అది ఇలా బిగుసుకుపోతుంది సార్.
చేస్తావా?
రోజు కంపల్సరీగా ఫిజియోథెరపీ మస్ట్ అండ్ షుడ్గా చేయించాలి సార్.
చెల్లికి ఏం చేస్తావు?
ఆడిస్తాను, హోంవర్క్ చేయిస్తాను. అమ్మ, నేనే చేస్తాను కదమ్మా.
అవునా?
బ్రష్ అవి ఇస్తావు కదా చెప్పు.
బ్రష్ చేయిస్తాను, స్నానం చేయిస్తాను.
అన్నం పడతావు నువ్వు?
పెడతాను.
పెడతాను. ఇప్పుడు చిన్న చిన్న వయసులో కూడా చెల్లి ఏం చేస్తుంది?
ఎయిట్ వచ్చేసి.
ఎయిట్ వస్తే చిన్నపిల్ల కదా. చిన్నదాన్ని నువ్వు ఇంట్లో పనులు చేస్తావు, స్నానం చేస్తావు. ఇది కనుక్కో, ఎట్లా కనుక చెప్తుంది చేసి ఈరోజు ఏం చేస్తాను. సో జాగ్రత్త తల్లి, మళ్ళీ కలుస్తాను నేను. ఓకే
Thank you sir. చెప్పు.
ఓకే. ఎలా తింటావు?
ఏది చదివితే ఇంకేం చదవక్కర్లేదు, ఏది తెలుసుకుంటే ఇంకేం తెలుసుకోక్కర్లేదు, అది భగవద్గీత. అలాంటి భగవద్గీతని జ్యోతి, తులసి వీళ్ళిద్దరూ దాదాపు పది అధ్యాయాలు కంఠస్థం చెప్పగలరు. అలాగే అదొక్కటే కాకుండా భారతదేశం తాలూకు ఆత్మని భగవద్గీత, ఆ భగవద్గీతని పది అధ్యాయాలు వాళ్ళు కంఠస్థం చేసి దాంతోపాటు వాళ్ళు సాధించింది నాసా అంటే మంగళ మంగళ గ్రహంలోకి వెళ్తే మార్స్కి వెళ్ళి అక్కడ జీవనం సాగించాలంటే ఎలాంటి స్థితిగతులు ఉండాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళు టెస్ట్ పెడితే దాంట్లో వీళ్ళు అర్హత ప్రవేశ వీళ్ళు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే నాసా వాళ్ళు పిలిపించి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చింది. సో నాకు వాళ్ళు అడిగాను, వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ కోరికను నేను కలవాలి అంటే నాకు నిజంగా చాలా ఇష్టం కలిగి చాలా ఆనందం కలిగి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎలా చేశారంటే, మరి మీకు కనీసం మీకు ఎలా చేశారంటే చాలా ఇబ్బందులు పడ్డాము ఇవి అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చాలా అంటే ఇలాంటి తల్లిదండ్రులు ఉంటే అంటే గోదావరి జిల్లాలో ఇంత అంటే ఒక్కొక్క సామాన్యమైన మన ఊళ్ళల్లో ఇంత బలమైన మేధ మేధస్సు ఉన్న బాలి బాలికలు ఉంటారు, విద్యార్థులు ఉంటారు. నాకు నిజంగా ఆనందం కలిగించింది. సో నా వంతు సహాయంగా వాళ్ళిద్దరికీ నేను వాళ్ళు అడిగింది ఏంటంటే మీకు ఏం కావాలి, ఎలా మీకు ఉపయోగం, నేను సహాయం చేయగలనంటే మాకు ల్యాప్టాప్స్ అయినా కావాలంటే ల్యాప్టాప్స్, అలాగే వాళ్ళ రీసెర్చ్కి నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వెళ్ళటానికి ముఖ్యంగా ఇది నా ట్రస్ట్ తరపు నుంచి Pawan Kalyan learning centre for human excellence అనేది నాకు ఒక ట్రస్ట్ ఉంది. దాని పర్పస్ ఏంటంటే సహాయం చేయడంతో పాటు ముఖ్యంగా మేధస్సు ఉన్న విద్యార్థులు విద్యార్థులు విద్యార్థులకి నా వంతు సహాయం చేయడానికి, అది కూడా దాంట్లో ఒక ప్రధానమైన అంశం. సో దాంట్లో భాగంగా నేను వారికి వారికి రీసెర్చ్కి అవసరమయ్యే వారికి ల్యాప్టాప్స్ కానీ, అలాగే వారికి కావాల్సిన ఒక లక్ష రూపాయలు వారిద్దరు జాయింట్ అకౌంట్లు నేను తిరిగి పంపిస్తాను. మీ రీసెర్చ్కి సంబంధించి ఒక వన్ ల్యాక్ రూపీస్ నేను ట్రస్ట్ తరఫున మీ అందరికి ఇస్తాను. Thank you and wish all the best.